హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు బాగున్నారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఈరోజు అయితే వీడియో ఏంటంటే అదేనండి, చాలా రోజు అంటే ఇంత ముందుకు చాలా రోజుల తర్వాత మీకైతే మేమైతే రొయ్యలు ఎలా ఉన్నాయి అనేది అంతకుముందు చూపించాము. కానీ ఇప్పుడైతే మళ్ళీ చూపిపోతున్నాను అనమాట. రొయ్య సైజు పెరిగిందా లేదంటే పెరగలేదా అనేది ఇప్పుడు మీకు చూపిపోతున్నాను అనమాట. రొయ్య అయితే మొత్తానికి అయితే పెరిగిందండి. అంటే దాని సైజ్ అనేది ఒక రోజు లావు అయింది అనమాట. రండి చూద్దాం ఎలా ఉంది ఏందనేది కూడా చూపిస్తాను మీకు, రండి. అలాగే మేత తినిందా లేదనేది కూడా చూద్దామండి. అంటే ఇక్కడ చెకింగ్ చేసుకుంటాం అన్నమాట, తింటుందా లేదా అనేది, ఒంట్లో రొయ్య మేత తింటుందా లేదనేది చెకింగ్ అండి ఇదైతే. Wow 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 చూడండి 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 ఫ్రెండ్స్, చూడండి రొయ్య చూడండి, అప్పటికి ఇప్పటికి చాలా తేడా వచ్చింది చూడండి. రొయ్య అయితే చాలా
మాట్లాడుకో.
చూడండి ఫ్రెండ్స్, అప్పటికి ఇప్పటికి చూడండి రొయ్య చూడండి ఎంత తేడా వచ్చిందో, చాలా అంటే చాలా తేడా వచ్చింది అనమాట. అదిగాక ఇంకా రొయ్య అయితే ఎగిరి కింద అయితే పడుతుంది అనమాట. మీకు చూపిద్దాం అనుకున్న లోపల నీళ్ళల్లో ఎగిరి ఎగిరి పడుతున్నాయండి ఇవైతే. చూడండి అప్పుడైతే ఒకరోజు సన్నగా ఉండే, ఇప్పుడైతే సైజ్ చూడండి ఎంత లావు అయినాయో, చాలా లావు అంటే చాలా లావు అయిపోయినాయి అనమాట. కొడతావు ఎందుకమ్మా, ఏమో తోకతో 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 కొడుతుంది నన్ను, చిత్తగా కొడుతుందండి తోకతో తోకతోనే, మామూలు కొట్టంలే. చూడండి దీని తోక చూడండి ఎలా ఉందో. రొయ్య చూడండి ఫ్రెండ్స్ ఎంత లావు అయిందో, చాలా పెద్దగా అయిపోయింది అనమాట. సైజ్ అయితే బాగా లావు అయిపోయిందండి, చాలా లావు అయిపోయింది. ఇంకా ఈ నెలలో అయితే రొయ్యలు అయితే పడతారండి ఇక్కడైతే. ఇంకా ఇంకా ఈ నెల అయిపోతే రొయ్య అనేది ఇంకా పెరుగుతుంది. అలాగే వచ్చేసి ఇంకా రొయ్యలు కూడా పట్టాలన్నారండి. అదైతే కింద పడిపోయింది, మీకు చూపిద్దాం అనుకున్న లోపల అదైతే కింద పడిపోయిందండి. ఇదిగో చూడండి ఎంతలా ఉందో రొయ్య. ఇక్కడ తల వరకు పట్టుకోవాలండి, లేదంటే ఇదైతే మనం పోగొడుతుంది అనమాట తోకతోటి. చూడండి ఎలా ఉందో, చూసారా ఫ్రెండ్స్, దీనికి పాసి కూడా లేదనమాట. ఇప్పుడైతే బాగా శుద్ధంగా అయితే నీట్గా అయితే ఉన్నాయి అనమాట. అక్కడ చూడండి కొండలు చూడండి ఎలా ఉన్నాయి దానికి. వావ్, రొయ్యల కొండలు చూడండి ఎలా ఉన్నాయో, అదిగో అదిగో మామూలు గుట్టం లేదండి ఇదైతే, అలా ఇలా కొట్టం లేదు ఇది ఇంకా తోకతోటి అయితే. చూడండి తోక చూడండి ఎంత ఎడల్పు ఉందో, చాటనట్టు ఉంది. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదండి, చూడండి రొయ్యలు అయితే ఇలా ఉన్నాయి అనమాట లావు అయితే. ఇదైతే ఇంకొక రోజు చిన్న సైజు ఉందండి. ఇక్కడ చూడండి చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే నీళ్ళకి అయితే వదిలిన అనమాట. ఎందుకంటే ఇంకా అవి గట్టిన ఎక్కువసేపు చూపించినంటే చనిపోతాయండి, అందుకనేది మీకైతే ఇంకా నీళ్ళలోకి వదులుతూ అలా చూపిస్తున్నాను అనమాట. చూడండి ఎలా ఊపిరి పీల్చుకుంటున్నాయి ఇవైతే. అంటే నీళ్ళలో ఉన్నంతసేపు రొయ్య చచ్చిపోదండి, రొయ్య మాత్రం బయట కానీ ఎక్కువసేపు పెట్టినామంటే చనిపోద్ది అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, మేత కూడా బాగా తినిందండి. ఇంకా అలాగైతే ఇప్పుడైతే మనమైతే రొయ్యలు అయితే ఇంకా నీళ్ళకైతే వదిలేద్దామండి. ఇంకా మీకైతే చూపించేసాను అనమాట రొయ్యలను అయితే. ఇప్పుడు మేత ఎన్ని మూతలు ఉంటాయి బుజ్జి?
ఉంటుంది ఒక మూత.
ఒక మూతనా? అలా రొయ్య అలా రొయ్య మేత అనేది తినకుంటే ఒక మూత అని అంటారండి దాన్ని అయితే, మేత మిగిలినంత. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నీళ్ళలో అయితే వదులుదాం దీనిని. ఇది ఒక చెట్టు వరకే చూపించాను అనమాట మీకైతే. మొత్తం అయితే ఇక్కడైతే నాలుగు చెట్లు అయితే ఉన్నాయండి. దీనిని చెట్లు అని అంటామండి. ఇప్పుడు దీని అనేది ఇలా కొట్టాలన్నమాట, లేదంటే ఇలా చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే నీట్గా అయితే ఉండాలన్నమాట. ఇదైతే దీనే చెట్రి అని అంటామండి దీని అయితే మేమైతే. ఓకే ఫ్రెండ్స్, చూపించేది అయిపోయింది కాబట్టి దాన్ని అలా శుభ్రంగా అయితే పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడైతే రాండి ఇంకా అక్కడికి వెళ్ళి అయితే చూపిస్తాం మీకు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నెక్స్ట్ షెటరీకి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ ఆపించేది అనమాట నెక్స్ట్ షెటరీ. అక్కడ గోడ కట్టింది కదా, ఆ గోడ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అదైతే తూమండి. ఇట్లా ఇంకా చెరువుకి అయితే అది నీళ్ళు పోయే తూము. అక్కడ షెట్టు పెట్టింది అనమాట. దాంట్లో ఎంత మేత ఉంది, ఏంది, తిన్నదా లేదా అనేది మీకైతే మళ్ళీ చూపిస్తానండి ఇప్పుడు.
చూద్దామండి. ఇప్పుడైతే ఇంకా రెండో చెట్టుకి అయితే వచ్చినాం అనమాట. అక్కడ ఆ గుంటకి చూసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ గుంటకి వచ్చినామండి. రొయ్యలు కిందికి వెళ్ళిపోతాయి కాబట్టి, పడిపోతాయి కాబట్టి నీళ్ళల్లో మనం నిదానంగా లాక్కోవాలండి, లేదంటే ఇంకా రొయ్యలు అనేది పడిపోతాయి అనమాట. చూసారా, నేను చాలా నిదానం తీస్తున్నా. వావ్, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో రొయ్యలు అయితే, ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతున్నాయండి. ఒకటి చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత ఎగురుతున్నాయో. అలాగే చిన్న చిన్న రొయ్యలు కూడా ఉన్నాయి చూడండి. అవి అయితే మనకి పనికిరావు అనమాట. ఈ ఇప్పుడు వచ్చేసి ఈ పెద్ద పెద్ద రొయ్యలు అనేది మనకి పనికి వస్తాయండి. ఇది చూడండి ఎలా ఉందో, కట్లు కట్లు చాలా కట్లు కట్లుగా నల్లగా ఉందన్నమాట. ఇది టైగర్ రొయ్య అండి. అంటే అన్ని టైగర్ రొయ్యలు అనమాట. కాకపోతే ఇది చూడండి ఎలా ఉందో, చాలా వెరైటీగా ఉందన్నమాట.
నడుస్తుంది, ఇది నడుస్తుంది.
నడుచుకుంటూ వస్తుందిలే, కొడుతుంది అది.
నడుసు బాబు నడుసు.
తోకతో ఇదిలిచ్చి కొట్టిద్ది అంతే, ఏం లేదు. చూడండి దీని మిసాలు. ఆహా ఆహా ఓహో ఓహో, చూడండి ఫ్రెండ్స్, చినిగిపోయింది అనమాట దాని మీసం. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా అలా తింటే మేత అనేది అలా తినేసింది అనుకో, ఈ చెట్టులో ఉండే మేత, అప్పుడు ఈ గుంట మొత్తము రొయ్య అనేది తినేసిందని అర్థం అండి. ఇక్కడ చూడండి ఈ గుంట ఎలా ఉందో, ఈ గుం ఈ గుంటలో మొత్తము రొయ్య అనేది మేము వేసిన మేత అనేది తినేసిందని దానికి అర్థం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంకా అలా బట్టి ఇలా చెట్టుని బట్టి చూసుకుంటామండి రొయ్య ఎంత మేత తింటుంది ఏంది అనేది మేము ఇక్కడ చూసుకుంటాం అనమాట. చూసారు కదా, ఇలా అయితే ఇంకా ఒక మూత అయితే మిగిలిపోయింది అనమాట. అప్పుడు దాన్ని బట్టి ఎంత మేత వేసుకోవాలా ఏందనేది మనము రోజు అనేది ఇంకా చూసుకుంటూ దాన్ని అవి ఎంత తింటున్నాయి ఏందనేది మనం తెలుసుకుంటామండి. అలాగే ఇంకా మేత ఒకవేళ మిగిలితే తగ్గించుకుంటాం అనమాట. లేదు మిగలలేదు అంటే ఇంకా ఎక్కువ అనేది పెరుగుతూ ఉంటుందండి రొయ్యకైతే మేత అయితే, అంటే ఎక్కువ వేస్తాం అనమాట. దీన్ని కూడా ఇలా పక్కకు పెట్టుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా రొయ్యల్ని పెంచే విధానం అయితే ఇదనమాట. ఇంకా మేత ఒకవేళ తింటే అలా, తినకపోతే ఇంకా తక్కువ అనేది వేసుకోవాలని చెప్పే కదండి, అలా వేసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇక్కడైతే మీకైతే రొయ్యలు ఎంత సైజు ఉన్నాయి ఏందనేది మీకైతే ఇప్పుడు చూపించాను అనమాట. మళ్ళీ ఈ నెలలో పట్టే లోపల మళ్ళీ ఒకసారి చూపిస్తా ఫ్రెండ్స్, అంటే రొయ్యలు ఎంత లావు అవుతున్నాయి ఏందనేది మీకు చూపిస్తా సైజు కొద్దీ. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే మళ్ళీ ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye.